వ్యత్యాసం ఉన్నది. దీన్ని మేము 6 నెలలుగా టీవీఏసీ జేఏసీగా 7 ప్రధానమైన సంఘాలు ఒక అసోసియేషన్తో కలిపి 8 సంఘాలుగా టీవీఏసీ జేఏసీగా ఏర్పడ్డాము. మేము టిఎస్ ఎస్పీడీసీఎల్ దగ్గర, టిఎస్ ఎన్పీడీసీఎల్ దగ్గర మరియు ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నాలు నిర్వహించడం జరిగింది.
ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.
టీవీఎస్సీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా 5 రోజుల రిలే నిరాహార దీక్షలు విజయవంతంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో బంజారాహిల్స్ టీవీఎస్ జేఏసీ కో కన్వీనర్ పరశురాం మాట్లాడుతూ, ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ చట్ట విరుద్ధమని, విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాలని ప్రధానమైన డిమాండ్తో గత 6 నెలలుగా టీవీఎస్ జేఏసీ పలు నిరసనలు, ధర్నాలు నిర్వహించడం జరిగింది. అయినా ఈ గవర్నమెంట్ ఎలాంటి స్పందన లేకుండా ఉన్నది. ఈ రిలే నిరాహార దీక్షలు గత 5 రోజులుగా కార్మికులు, ఉద్యోగుల మద్దతుతో శాంతియుతంగా జరిగాయి. ఎగ్జిస్టింగ్ రూల్స్ ప్రకారం విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయడానికి అవకాశం ఉన్న వారిని పట్టించుకోకుండా ఈ యాజమాన్యం, గవర్నమెంట్ నిర్లక్ష్యం వహించడం సరి అయిన పద్ధతి కాదు. మొత్తం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో 19600 మంది ఆర్టీజన్లు మాత్రమే ఉన్నారు. వీరిని పర్మినెంట్ చేస్తే గవర్నమెంట్ పై ఎలాంటి భారం పడదు. కాబట్టి కన్వర్షన్ అనే డిమాండ్ న్యాయమైనది. కనుక తక్షణమే ఆర్టిజన్లకు కన్వర్షన్ ఇవ్వాలి. లేని పక్షంలో త్వక్ జేఏసీ రాష్ట్ర కమిటీ నిర్ణయాల మేరకు పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని, అలాంటి అవకాశం ఇవ్వకుండా మమ్మల్ని కన్వర్షన్ చేయాలని, 24 గంటల కరెంటు సరఫరాలో కీలకంగా పనిచేస్తున్న ఆర్టిజానలను గుర్తించి వారి జీవితాలలో వెలుగులు నింపాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ, లేనిపక్షంలో తెలంగాణ రాష్ట్రం అంధకారం చేయడానికి అయినా వెనుకాడబోమని తెలిపారు. కార్మికులందరూ భవిష్యత్తు పోరాటాలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ విద్యుత్ సంస్థల్లో ఆర్టిజన్గా విలీనమైనటువంటి ఆర్టిజన్స్ 23,667 మందిగా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఇందులో ఒకే సంస్థలో ఒకే రూల్స్ ఉండాల్సింది, రెండు రూల్స్ను అమలు చేయడం జరిగింది. ఒకటి ఏపీఎస్ఈబీ రూల్స్, రెండోది స్టాండింగ్ రూల్స్గా కొనసాగుతూ ఉన్నాయి. ఈ స్టాండింగ్ రూల్స్లలో 19,500 మంది ఆర్టిజన్లు ప్రజెంట్ ఉన్నారు. వీరికి తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. మరి ప్రమోషన్ల విషయంలోనైతేనేమి, గ్రేడ్ల విషయంలోనైతేనేమి, ఇంక్రిమెంట్ల విషయంలోనైతేనేమి ఏపీఎస్ఈబీ రూల్స్కు వీటికి చాలా వ్యత్యాసం ఉన్నది. దీన్ని మేము 6 నెలలుగా టీవీఏసీ జేఏసీగా 7 ప్రధానమైన సంఘాలు ఒక అసోసియేషన్తో కలిపి 8 సంఘాలుగా టీవీఏసీ జేఏసీగా ఏర్పడ్డాము. మేము టిఎస్ ఎస్పీడీసీఎల్ దగ్గర, టిఎస్ ఎన్పిడిసిఎల్ దగ్గర మరియు ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నాలు నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా ఎమ్మెల్యేలకు కూడా మెమొరాండాలు సమర్పించడం జరిగింది. భట్టి విక్రమార్క గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారిని కూడా కలిసి మా మెమొరాండాలు, మా సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పి గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 ఇయర్ అయినా కానీ ఇంతవరకు ఎలాంటి ఆర్టిజన్ల పైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దానివల్ల మేము చాలా నష్టపోతా ఉన్నాము. విధుల్లో కొంతమంది చనిపోయిన వాళ్ళు కొంతమంది అయితే విధుల నుంచి వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా రిటైర్మెంట్ అవుతా ఉన్నారు. పని ఒత్తిడి కూడా పెరిగింది. 1,80,00,000 సర్వీసులు ఉన్నాయి. ఇందులో గృహ విద్యుత్ కనెక్షన్లు, వ్యవసాయ పంపు సెట్లు మొత్తం కలిపి 1,80,00,000 సర్వీసులు ఉంటే 50,000 మంది ఎంప్లాయీస్ తో ఈ డిపార్ట్మెంట్ విద్యుత్ సంస్థలు అనేది నడుస్తూ ఉన్నాయి. ఇందులో సగభాగంగా ఉన్న ఆర్టిజన్ కార్మికులు 20,000 మంది ఉన్నారు. ఇంకా 35-40 వేల మంది ఎంప్లాయీస్ షార్ట్ ఫాల్ గా ఉన్నారు. వారిని రిక్రూట్ చేసుకోవాల్సి ఉంది. కాబట్టి 20,000 మందికి రెగ్యులరైజ్ చేస్తే గవర్నమెంట్ పైన ఎలాంటి ఆర్థిక భారం కూడా పడదు. కాబట్టి ఇమీడియట్ గా ఈ 19,560 మంది ఎవరైతే ఆర్టిజన్స్ ఉన్నారో వారిని అందరినీ రెగ్యులర్ పోస్టుల్లోకి కన్వర్షన్ చేయాలని చెప్పి మేము ఈ తెలంగాణ విద్యుత్ జాయింట్ యాక్షన్ కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడానికి ఈ రిలే నిరాహార దీక్షల రూపంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. గత వచ్చే నెలలో 3 తారీఖు నుంచి 13 తారీఖు వరకు బస్సు యాత్రలు కూడా నిర్వహించి ఆర్టిజన్లను పెద్ద ఎత్తున ఐక్యం చేసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పి గవర్నమెంట్ కు, యాజమాన్యానికి అప్పీలు, అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఇమీడియట్ గా ఆర్టిజన్లను కన్వర్షన్ చేయకపోతే భవిష్యత్తులో రాష్ట్రాన్ని అంధకారం చేయబోతున్నామని చెప్పి మేము ఈ గవర్నమెంట్ ని, యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జిందాబాద్ టీవీఎస్సీ జేఏసీ, జిందాబాద్ టీవీఎస్సీ జేఏసీ, వర్ధిల్లాలి విద్యుత్ కార్మికుల ఐక్యత.
విద్యుత్ ఆర్టిజన్ JAC ఆధ్వర్యంలో బంజారాహిల్స్ సర్కిల్ మరియు స్కాడా సర్కిల్ లయన్స్ కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు 20వ తారీఖు నుంచి 25 వరకు, 24 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇది దేనిపైన అంటే ఆర్టిజన్గా కన్వర్షన్ ఉన్నాము, కన్వర్షన్ చేయాలి గవర్నమెంట్. ఐటీఐ వాళ్ళను జూనియర్ లైన్మెన్ గాను మరియు డిప్లొమా వాళ్ళను సబ్ ఇంజనీర్ గాను, డిగ్రీ వాళ్ళని జూనియర్ అసిస్టెంట్గా వాళ్ళను జూనియర్ అసిస్టెంట్ గాను మరియు బీటెక్ చేసిన వాళ్ళని అసిస్టెంట్ ఇంజనీర్ గాను ఈ విధంగా కన్వర్షన్ చేయాలని, మరియు ఏమీ చదువు లేని వాళ్ళని ఆ సబార్డినేట్ గాను గవర్నమెంట్ కన్వర్షన్ చేసుకోవాలని ఈ రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నవి. తదుపరి కార్యక్రమాలు ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి 13 వరకు జీపు యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. దాని తర్వాత అందరినీ మోటివేషన్ తర్వాత విద్యుత్ సౌధ దగ్గర చలో విద్యుత్ సౌధ కార్యక్రమం ఉంటుంది. కార్మికులందరూ దీనికి సన్నద్ధమై మేము ముందుకు మా యొక్క హక్కుల గురించి పోరాటం చేయడానికి ముందుకు కదులుతున్నాము. ఈ గవర్నమెంట్ మా యొక్క సమస్యను మరియు యాజమాన్యంతో చర్చించి మా సమస్యలను అందరి కన్వర్షన్ గురించి ముందుండి మాకు సహకరిస్తారని కోరుకుంటూ మా యొక్క సమస్యలని పబ్లిక్ మరియు అందరికీ తెలియజేయపరచాలని మీ యొక్క ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కన్వర్షన్ చేయాలి, కన్వర్షన్ చేయాలి.
చేయాలి.